మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
పదవ తరగతి యాదవ విద్యార్థులకు నగదు పురస్కారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఈరోజు రాష్ట్ర యాదవ ఉద్యోగ సంఘం మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ వైఏపీఏ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఏపీఏ సంఘ రాష్ట్ర అధ్యక్షులు గుర్రం నాగేశ్వరరావు యాదవ్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటు వైఏపీఏ సభ్యులైన కటారి సుధాకర్ యాదవ్, గాలిపోయిన అయ్యన్న యాదవ్, దేవరాల వెంకటరమణ యాదవ్, మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ యాపా యూనియన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి పరీక్షలు రాసి నాలుగు వందల డెబ్బైకి పైగా మార్కులు సాధించిన యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కార నగదు బహుమతిని జూన్ ఒకటో తేదీన నెల్లూరులోని కొండయ్యపాలెం గేటు వద్ద ఉన్నటువంటి యాదవ్ భవనంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ గొలుసు పార్థసారథి మరియు సంఘ పెద్దలందరూ పాల్గొంటారని చెప్పారు. ఈ నగదు బహుమతి అందుకునేందుకు పదవ తరగతి పరీక్షల్లో నాలుగు వందల డెబ్బైకు పైగా మార్కులు సాధించిన ఉమ్మడి జిల్లాలకు చెందిన యాదవ విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపారు. తమ పేర్లను నమోదు చేసుకోవడానికి Peelam Suresh Babu nine seven zero five eight double zero seven nine four నంబర్కి కానీ లేదా Katari Sudhakar nine five seven three one zero five three zero five నెంబర్కు కానీ ఫోన్ చేసి తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన యాదవ విద్యార్థులకు అభినందన శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుర్రం నాగేశ్వరరావు యాదవ్, ఆంధ్రప్రదేశ్ యాదవ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ యాదవ్ విద్యార్థులకి ప్రతిభా పురస్కారాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నిర్వహించినటువంటి పదవ తరగతి ప్రతి ఫలితాలలో విజయం సాధించినటువంటి నాలుగు వందల డెబ్బై ఆ పైన మార్కులు సాధించినటువంటి యాదవ్ విద్యార్థిని విద్యార్థులకు నెల్లూరు జిల్లా YEPA ఆధ్వర్యంలో యాదవ్ ట్రస్ట్ భవన్ నందు, కొండాయపాలెం గేట్ నందు ఉన్నటువంటి యాదవ్ ట్రస్ట్ భవన్ నందు ప్రతిభా పురస్కారాలు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డులు ప్రధానంగా యాదవ్ పెద్దలైనటువంటి మరియు రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా మా పెద్దలు గురువర్యులు అయినటువంటి డాక్టర్ రాజ్యసభ సభ్యులైనటువంటి డాక్టర్ బీద మస్తానరావు యాదవ్ గారు, ఎమ్మెల్సీ అయినటువంటి బీదా రవిచంద్ర యాదవ్ గారు, మాజీ మంత్రివర్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు, డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు మరియు ఆల్ఫా హ్యాచరీస్ అధినేత అయినటువంటి దోళ్ల సుధాకర్ యాదవ్ గారు మరియు ఎన్ఎల్ హాస్పిటల్ అధినేత అయినటువంటి దశరథ నాగేంద్ర యాదవ్ గారు, ఈ అందరి యొక్క పెద్దల సహాయ సహకారాలతో రేపు జూన్ ఒకటో తేదీన యాదవ్ విద్యార్థులకి పదవ తరగతిలో ప్రతిభ సాధించినటువంటి రెండు వేల ఇరవై ఇరవై ఐదులో సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డులు ఇచ్చే క్రమంలో కింది తెలిపినటువంటి ఫోన్ నెంబర్లకి, అంటే ముఖ్యంగా ఈ మేము తెలియజేసినటువంటి కింది నెంబర్లో వారి యొక్క వివరాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Peelam Suresh Babu nine seven zero five eight double zero seven nine four, Shri Katari Sudhakar Yadav nine five seven three one zero five three zero five. ఈ కింద తెలిసినటువంటి కింద దిగువ తెలియనటువంటి తెలిపినటువంటి నెంబర్లకి వారి యొక్క వివరాలన్నింటినీ కూడా పేరు మరియు వాళ్ళ మార్కులు అవి నమోదు చేసుకోవాల్సిందిగా మరొకసారి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పదవ తరగతిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతిభ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క వివరాలను నమోదు చేసుకొని జూన్ ఒకటో ఒకటో తేదీ జరిగినటువంటి ప్రతిభా పురస్కార అవార్డులకి గొప్ప పండుగ వాతావరణంలో అందరూ కూడా పాల్గొని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు డివిజన్తో సహా కలిపి మొత్తం కూడా ఆ పండగ వాతావరణంలో పాలుపంచుకొని ఈ యొక్క యాదవ కుల పెద్దలందరూ కూడా పాల్గొని విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ఆ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల నిర్వహించినటువంటి పదవ తరగతి ఫలితాలలో నాలుగు వందల డెబ్బై ఆ పైన మార్కులు సాధించినటువంటి యాదవ విద్యార్థిని విద్యార్థులకి నా యొక్క శుభాకాంక్షలు. నాలుగు వందల డెబ్బై పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా జూన్ ఒకటవ తేదీ నిర్వహించినటువంటి YEPA ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ప్రతిభా పురస్కార అవార్డులకి పాల్గొని రిజిస్టర్ చేసుకుని ఆ కెరీర్ గైడెన్స్ అయితేనేమి ఏం ఇవి ఇచ్చేటువంటి నగదు ప్రోత్సాహ బహుమతులు అయితేనేమి స్వీకరించి ఆ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయవలసిందిగా జిల్లాలోని యాదవ పెద్దలు, యాదవ నాయకులు మరియు ఉద్యోగులు, డాక్టర్లు, ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Katari Sudhakar Yadav, YEPA state youth president. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో నాలుగు వందల డెబ్బై మార్కులు పైబడిన విద్యార్థులందరూ ఈ ప్రతిభా పురస్కారాలకి నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సంప్రదించవలసిన నెంబర్లు: Shri Peelam Suresh Babu nine seven zero five eight double zero seven nine four, Shri Katari Sudhakar nine five seven three one zero five three zero five. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క యాదవ విద్యార్థి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.